నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గుర్రం మంగ మండల ప్రెసిడెంట్ అధ్యక్షతన ఎంపీడీఓ శశికళ, వ్యవసాయ చైర్మన్ ప్రభాకర్ రావు, తహసీల్దార్ కె చంద్రశేఖర్, జడ్పీటీసీ వేల్పుల రవి, ఎంపీటీసీలు, సర్పంచ్లు, అధికారులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలోని పనుల పురోగతిపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. మండలంలో పామాయిల్ ప్యాకెటరీ గురించి, అగ్రికల్చర్, విద్య, వైద్య, విద్యుత్, వాడి వేడి పై అధికారులతో చర్చ జరిగింది. పై సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు చర్యలు చేపట్టాలని పలు సమస్యలపై సర్పంచ్లు నిలదీశారు. అధికారులు ప్రజలు సమస్యలను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు.
ఆల్రెడీ రిపోర్ట్ మీ ఏఈఓ గారు రిపోర్ట్ చేశారు. She under purchase, please look after.
Update కాదు, అప్డేట్ నాకేమలేదు తెలుసా? నాకేమలేదు.
ఉద్యాన శాఖ కార్యక్రమాలపై సమీక్ష.
ఎండాకుంటే ఎంత చెప్పండి, నాకు అర్థం కాలేదు. అంటే దాన్ని ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు లోన్ తీసుకుంటే
మరియు వైస్ ఎంపీపీ గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ గారికి మరియు పిఎస్సి చేసిన సర్పంచులు మరియు ఎంపీటీసీలకు, అదేవిధంగా తోటి అధికారులకు, నా పై అధికారులందరికీ నా యొక్క నమస్కారము. నా పేరు ఏ మహేందర్, హార్టికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా మన చెన్నూరు నియోజకవర్గంలో విధులు నిర్వహిస్తున్నాను. నేను వర్గానికి బిందు సేద్య పరికరాలకు కూడా దరఖాస్తు చేసుకున్న తర్వాత వారందరికీ 17 ఎకరాలకు గాను బిందు సేద్య పరికరాలని బిగించడం జరిగింది. అదేవిధంగా మిషన్ ఫర్ నీటి కలుపు కానీ ఎక్కువ కాకుండా మల్చింగ్ పేపర్ ద్వారా వ్యవసాయం చేయడానికి ఒక ఇద్దరు రైతులు ఒక మల్చింగ్ పేపర్ను వేయడం జరిగింది. వారికి కూడా ఈ త్వరలో బిల్స్ వేయడం జరుగుతుంది మార్చి లోపల. దాని గురించి మాకు అంత పెద్దగా ఐడియా లేదు సార్. కంపెనీ వాళ్ళు గవర్నమెంట్ మధ్యలో ఉంది సార్. అదే ఫైవ్
గవర్నమెంట్ ఆల్రెడీ భూమి పూజ కూడా జరిగింది.
సార్, ఇంకోటి సార్, ఈ ఫ్యాక్టరీ ఒకసారి ఒక చిన్న సబ్మిషన్. పంట దిగుబడి స్టార్ట్ అయింది కాబట్టి ఈ మ్యాట్రిక్స్ కంపెనీ ఏదైతే ఉందో మనకు మంచిర్యాల జిల్లా కానీ ఆసిఫాబాద్ జిల్లా రెండు జిల్లాలకు కలిపి ఒక ఫ్యాక్టరీ ఉన్నది సార్, అంటే కంపెనీ ఉంది. ఈ కంపెనీ వాళ్ళే పర్చేజ్ చేస్తుంది సార్. తోటకు వచ్చేసి క్రాప్ కటింగ్ చేసుకొని అప్పటికప్పుడే రైతుకు నేరుగా డబ్బులు ఇవ్వడం జరుగుతున్నది. అది కంపెనీ మనకు లాంచ్ అయ్యే వరకు. కంపెనీ అయిన తర్వాత ఆటోమేటిక్గా
ఓకే,
సరే, అది ఈ ఉన్నా లేకున్నా వీళ్ళు ఎక్కడ ఫ్యాక్టరీ ఉంటే ఆ మ్యాట్రిక్స్ కంపెనీలో తీసుకెళ్తారు, అది కాదు సమస్య. ఇక్కడ ఏదైతే ఫ్యాక్టరీ అయితే ఇక్కడ 600-700 మందికి ఉపాధి దొరుకుతుంది కదా, ఈ ఫ్యాక్టరీ ఉంటుందా ఉండలేదు అనేది మా క్వశ్చన్.
సార్, కంపెనీ అవుతుంది సార్.
మోటివేట్ చేసి మరి
గవర్నమెంట్ ఏం చేస్తుంది? పాత పోయిన ప్రభుత్వం ఏదైతే జీవోలు చేసిందో దాన్ని క్యాన్సిల్ చేసి కక్ష సాధింపు ధోరణిలో పోతుంది. మా రైతులు ఏంది, ఇంతకుముందు ఆయిల్ పంప్ వేసుకుందామని భరోసా కొద్దీ ఇక్కడ ఫ్యాక్టరీ అవుతుంది అనేది ఉండేది. ఇప్పుడు అది అవుతుందా పోతుందా, ఇప్పుడు కొత్తగా
సందిగ్ధంలో ఉన్నది. కొత్త చేసుకోవాలా వద్దా?
కలిపి 6000 ఎకరాలు రైతులు నాటు ఉండాలి, పంట స్టార్ట్ కావాలి యాక్చువల్గా.
ఓకే సార్, అది మీరు అన్నట్టు అంటే ఆ చెట్లు పెట్టి ఇవన్నీ చేసే వరకు ఆల్రెడీ ఫ్యాక్టరీ రన్ అవుతుంది. అంతసేపు వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఏదైతే పంట పెడుతున్నారో ఎకరం, 2 ఎకరాలు, 10 ఎకరాలు, మీ క్రాప్ ఒక 4-3 సంవత్సరాలతో క్రాప్ వస్తుంది కదా, 4 సంవత్సరాలు వాళ్ళు తీసుకెళ్తున్నారు, రైతు చేనులోకి వచ్చి తీసుకెళ్తున్నారు. మేము అదంటలేము సార్. ఇక్కడ ఏదైతే ఫ్యాక్టరీ అని అప్పుడు గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే ఏదైతే భూమి పూజ చేసిరో దాని వర్క్ స్టార్ట్ అవుతుందా అయితే లేదా, ఆ ల్యాండ్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసిర్రా లేదా?
ఇంకా ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్.
హడావుడిలా ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కాలేదు. మాకున్న సమాచారం ప్రకారం ఏంటంటే 15 లక్షలకు ఒక ఎకరం భూమిని అగ్రిమెంట్ చేసుకున్నారు వాళ్ళు. ఏదో హడావుడిలా ఏదో అట్లా అయిందా పోయిందా, రిజిస్ట్రేషన్ కాకుండానే అది భూమి పూజ చేయడం జరిగింది. దానికి ఇవరకు డబ్బులు వాడు కట్టలేదు, వాళ్ళకు వాళ్ళ వచ్చి వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేయలేదు, వాళ్ళకి అద్దెలు కూడా చూపెట్టలేదు.
సార్, అదేంటిది సార్, మా పరిధిలో లేనిది అది.
అంటే మాకున్న సమాచారం ప్రకారం అయితే ఈ గవర్నమెంట్ వాళ్ళు అద్దెలు చూపెట్టలేదు.
అది గవర్నమెంట్ పాలసీ సార్.
అద్దులు చూపెట్టి వాళ్ళు అద్దులు చూపెడితే మీరు డబ్బులు కట్టాలి. రిజిస్ట్రేషన్ చేయాలంటే మనకి ఈ భూమి పలానా భూమి చూపెట్టాలి కదా, ఆ చూపెట్టలేదు వీళ్ళకు. అది రిజిస్ట్రేషన్ అయినప్పుడే వాళ్ళు అద్దులు చూపెట్టినప్పుడే వీళ్ళు దాన్ని రిజిస్ట్రేషన్ చేపియాలి. అది మనకు ఆ భూమి వల్ల అవుతుంది. ఉన్న సమాచారం ప్రకారం అట్లాగానే హడావుడిగా ఏదో ఇక్కడ ఎత్తిపోతుంది అన్నట్టు ఏదో హడావుడిగా స్టోరేజ్.
మీరు హార్టికల్చర్ ఉందంటే ఇంకొంచెం మంది రైతులు ఇంకో కొంత పల్లెల నుండి ఏమైనా పంటలు వేసుకోవడానికి ఇప్పుడు ఏసంగిలా మంచిది ఉండేది.
ఇప్పుడు ప్రత్యామ్నాయంగా రైతు 10 ఎకరాలు ఉన్నదంటే కనీసం ఒక 2 ఎకరాలన్నా రైతు పెడుతున్నాడు.
ఈ విషయం
అంటే మోటివేషన్ జరుగుతున్నది ఎప్పటికప్పుడు. ఒకేసారి రైతులు అందరూ రాకపోవచ్చు సార్. ప్రతి నెల ఒక రైతు ఎడ్యుకేట్ అవుతూ ఉంటూ.
ఎంత వచ్చిందంటే కేజీ 12 రూపాయలు పడిపోయింది. మేము తోట ఉంచుకున్నా తీసేసుడా అనే సందిగ్ధంగా ఉన్నాం. మా రైతులందరూ వచ్చే సంవత్సరం నెక్స్ట్ సంవత్సరం చూస్తాము. మాకు లాభదాయకంగా రేటు ఇట్లా గిట్టుబాటు పూర్వకంగా చెప్తున్నాం.
అయితే సార్ ఒకటి చిన్న చిన్న విషయం సార్. అది మనకేంటిదంటే గత సంవత్సరంలో ఉక్రెయిన్ దాడుల వలన ఈ యొక్క యుద్ధ ప్రాంత
వచ్చిన తర్వాత అక్కడి నుంచి ల్యాండ్ అలొకేషన్ చేయడానికి జీవో వచ్చింది. కానీ ఏదైతే సోకాల్డ్ ఫర్మ్ ఉందో ఆ ఫర్ము పర్ ఎకర్ ఇంత ల్యాండ్ చొప్పున రేట్ ఏదైతే ఉందో అది కట్టాల్సి ఉంది రుసుము. ఆ రుసుము కట్టిన తర్వాత కంప్లీట్గా అమౌంట్ కట్టిన తర్వాత ఆ అమౌంట్ కట్టిన రిసిప్ట్ అవి అన్నీ గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తే అక్కడ నుంచి ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో పని ఎక్కడ ఉందంటే ఫర్మ్ అమౌంట్ పేమెంట్ చేయలేదు ఇప్పటివరకు, అందుకోసం ల్యాండ్ ఇంకా అలొకేషన్ కాలేదు, హ్యాండ్ ఓవర్ చేయలేదు.
అది ఎవరు చేస్తారు? మ్యాట్రిక్స్ కంపెనీ వాళ్ళే.
Thank you.
నేను చెప్పేది విను.
అంటే మీ ఎమ్మెల్యే గారికి దగ్గర ఉన్నారు కాబట్టి పిలిచి ఆ కమిటీ ఇక్కడ పెట్టినట్టు అంటారు కాబట్టి సార్ మాట్లాడతారు.
సమస్యల గురించి మాట్లాడండి, ఇవన్నీ పార్టీల గురించి కాదు.
నేను చెప్పేది నువ్వు కొర్రా కొర్రా, నేను చెప్పేది నువ్వు. ఇప్పుడైతే నువ్వు అధికార పార్టీలో ఉన్నావు, ఎమ్మెల్యే గారికి దగ్గర ఉన్నావు.
గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీస్ 149, private hospital deliveries 69. పుట్టినప్పుడు వేసే టీకాలు బీసీజీ 0 డోస్ అంటారు, అది 202, ఓపీవీ పెంటావాలెంట్ 6 వారాల్లో ఇచ్చేది 200, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ 65, 1717 స్మియర్ తీసాం సార్, దాంట్లో ఒక్కటి కూడా పాజిటివ్ రాలేదు. మలేరియా స్లైడ్స్ ఆర్బీసీ అంటే ఎర్ర రక్త కణం 3 నెలలు బతికితే వాళ్ళ సికిల్ సెల్ అనీమియా దాంట్లో వాళ్ళ బాడీలో నెల నెల 15 రోజులు అట్లా బతుకుతుంది అన్నట్టు. అట్లా రక్తం తక్కువ అయిపోయి ఎక్కువ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అవుతున్నాయి. సికిల్ సెల్ అనీమియా, తలసీమియా వ్యాధిగ్రస్తులు మీకు తెలిసే ఉంటుంది కదా.
పాఠశాలలు ప్రారంభించుకోవడం జరిగింది. అవి నిరంతరం నడుస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో గవర్నమెంట్ కనుక మిగతా వాటిలో ప్రారంభించమంటే ఆ ఉత్తర్వులు రాగానే మిగతా 43 పాఠశాలల్లో కూడా అల్పాహారం ప్రారంభించడానికి మేము సన్నద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ వస్తున్నాం. తర్వాత మందమర్రి మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉదయం సాయంత్రం ప్రత్యేకమైనటువంటి తరగతులు నిర్వహిస్తున్నాం. మార్చి 18 నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యే క్రమంలో ఈ ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ వస్తున్నాం. దాదాపు హై స్కూల్స్లో అన్ని పాఠశాలలో కూడా సిలబస్లు కంప్లీట్ అయినాయి. తర్వాత ఎక్కువ ఉన్న పాఠశాలల నుంచి ఆ టీచర్స్ని కూడా ఈ మధ్యన అడ్జస్ట్ చేయడం జరిగింది.